తిరుమలలో ప్రారంభం కానున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో ప్రసాద వితరణకు ఏడు లక్షల లడ్డూలు అదనంగా స్టాక్ పెట్టామని అన్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక బ్రేక్ దర్శనాలు రద్దీ రద్దు చేశామని అన్నారు. అంతేకాకుండా బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు వస్తున్న సీఎం చంద్రబాబుకు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. రేపు శ్రీవారికి చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. శ్రీవారి దర్శనానంతరం తిరుమలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నట్లు శ్యామలరావు వెల్లడించారు.
అక్టోబర్ నాలుగు అంటే రేపటి నుంచి పన్నెండవ తారీఖు దాకా జరుగుతాయి. గరుడ సేవ అక్టోబర్ ఎనిమిదవ తారీఖున జరుగుతుంది. మొత్తం పదహారు వాహనాల్లో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. పోయినసారి చేసిన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని వాటి అనుభవాల్ని పరిగణలోకి తీసుకుని గతం కన్నా మెరుగ్గా చేయడానికి చేస్తాము. ప్రత్యేక దర్శనాలు అన్నీ రద్దు చేయడం జరిగింది. బ్రేక్ దర్శనాలు కూడా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శనం మిగిలినవి కూడా రద్దు చేయడం జరిగింది. ఎస్ఈడి టోకెన్స్ లక్ష ముప్పై రెండు వేలు ఇవ్వడం జరిగింది. సర్వదర్శనం టోకెన్లు ఇరవై నాలుగు వేలు రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది. లడ్డూ ప్రసాదాల వితరణకి సంబంధించి ఏడు లక్షల లడ్డూలు బఫర్ స్టాక్లో పెట్టుకోవడం జరిగింది. పదకొండు అదనపు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. అలాగే భద్రతకు సంబంధించి పన్నెండు వందల యాభై మంది టీటీడీ సిబ్బంది అంటే విజిలెన్స్ సిబ్బంది, అలాగే మూడు వేల తొమ్మిది వందల మంది పోలీసు సిబ్బంది కూడా దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే సీసీ కెమెరాల ద్వారా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే వాటిని పర్యవేక్షించడం కంట్రోల్ రూమ్ ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. హోంగార్డులు, అలాగే ఎన్సీసీ విద్యార్థులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, గజ ఈతగాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.